ఫ్యాన్ కేబుల్ నీకా పెడతా. ఎందుకు లేవా రాసుకోలే? ఎందుకమ్మా చింటూ బసవా?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో v శ్రవణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ జత గత నిన్నగాక మొన్ననే కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా రాయచూర్ సిటీలో ఏరువాక పున్నమి పర్వదినాన్ని పురస్కరించుకొని రాయచూర్ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో రెండో బహుమతి సాధించి 80,000 రూపాయలు సాధించి మళ్ళీ ఈవేళ మన గ్రామానికి వచ్చింది. మళ్ళా
కేబుల్ ఎన్నాళ్ళు అన్నకిత్తే.
కర్ణాటక రాష్ట్రంలో రాయచూరులో రెండో బహుమతి సాధించి మళ్ళా ఈవేళ మన గ్రామానికి వచ్చాయి. ఈవేళ మరి ఏ బహుమతి సాధిస్తుందో వేచి చూడాలి. మళ్ళా నా మంగంపేట వారు రెడీగా ఉండాలయ్యా. జయమ్మ వీరాంజలి గారు మంగంపేట వారు రెడీగా ఉండాలా?
అన్న ఎడ్ల జత యజమానులు వారి టీం సభ్యులందరూ ఆ యొక్క భోజన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి భోజనం చేసుకోవాలి మీరు. దయచేసి భాస్కరణ, భాస్కరణ.
ఓ ఇది కాదురా స్వామి కేబుల్. ఇప్పుడు దా పెట్టిండు.
గౌరవ పెద్దలు వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ పెద్దలు గుగ్గిళ్ళ రామరెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఎడ్ల జత యజమానికి సిరి సన్మానం చేయవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ గుగ్గిళ్ళ రామరెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఎడ్ల జత యజమాని వి వెంకటేశ్వరరావు గారికి సిరి సన్మానం చేయవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
వారు మరియు పూలదండల దాత అయినటువంటి కావాలి అశోక్ గారు, సన్నా బక్కలయ్య గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏ తిరగట్లేదు అది.
ఇట్లా ఈ కేబుల్ పోయినాయి. కేబుల్ ఇప్పుడు ఫ్యాన్ కాదు, అది కేబుల్ తేడా.
ఏడా?
కానీ మీరు నిలబడతారు. సన్మాన పాల్గొనవలసిన ఎడ్ల జట్టు యజమాని వి వెంకటేశ్వరరావు గారికి గౌరవ పెద్దలైనటువంటి గుగ్గిల రామరెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సన్మానం జరుగుతుంది ఎడ్ల జట్టు యజమానికి. ఒకసారి గట్టిగా కనబడి చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఆ యొక్క రామరెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా కనబడి చప్పట్లు. ఓకే, thank you అన్న. అదే విధంగానే కమిటీ వారి చేతుల మీదుగా యొక్క ముఖ్య అతిథి అయినటువంటి గుగ్గిల రామరెడ్డి అన్న గారికి శ్రీ సన్మానం జరుగుతుంది. భీముడు మరియు శ్రీరాములు గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా కనబడి చప్పట్లు, బిగ్ క్లాప్స్. కమిటీ వారి తరపున ఆ యొక్క రామరెడ్డి అన్న గారి కూడా శ్రీ సన్మానం. ఓకే, thank you అండి. అనగా దయచేసి అవతల కోర్టు ఖాళీ చేయాలా? టెంకాయ పూజ పాల్గొన ఒక్క నిమిషం, పూజన అయిపోలేదు.
ఏడో పేరు ఎందుకు నాకు? ఏడో పేరు చెప్పు ఒకసారి.
VVR V Shravan Kumar.
EVR
V Shravan Kumar. V Shravan Kumar, Chandrakal గ్రామం, నాగర్ కర్నూల్ జిల్లా.
ఇది
ఇదే మరి ఏడోది ఇది కదా.
చంద్రకళ గ్రామం.
చంద్రకల్.
ప్రారంభిస్తున్నారు గౌరవ పెద్దలైనటువంటి గుగ్గిల రామరెడ్డి నాయకు. ఒకసారి గట్టిగా చెప్పండి. Big claps. Okay, thank you అండి.
దయచేసి కోర్టు ఖాళీ చేయాలని రెండు కోర్టు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో v శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వరద కన్నా మొదటి రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. డ్రాలో 8వ నంబర్ బయలుదేరి రావాలా? శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు మంగంపేట వారు బయలుదేరావాలా? కొట్టడం స్టార్టింగ్ వేస్తారుగా బట్టలు ఉతికినట్టు ఉంటుంది ఇప్పుడు. ఆ సమాస కాదు మళ్ళా.
ఓనరు వాకింగ్ చేస్తున్నాడు.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని నిమిషం 53 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నారు. చెప్పాను కదా, ఆషామాషా ఉంటుంది మన బండ పందెం అంటే. మన ఎలక్షన్ల కౌంటింగ్ లో ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కట్టుంటది మన. అబ్బో వేస్తారు ఇప్పుడు షూటింగ్ స్టార్ట్ అవుతుంది. 6లు 4లే, ఒక సప్డ మాత్రం వినాలి మీరు. 8వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. గత రౌండ్ లో 7 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. ఈ రౌండ్ 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ లో కూడా రౌండ్ రౌండ్ గిట్ల ఉంటుంది మళ్ళా. చెప్పినా అప్పుడే వెళ్ళే రౌండ్ 4. వరదరాజుల శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. ఆహా, 8వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 4వ రౌండ్లో చెప్పమంటారా, 8 సెకండ్లు ముందంజలో ఉన్నారు. చెప్పాను కదా, ఆషామాష కాదు మళ్ళా. బండ పందెం అంటే రౌండ్ రౌండ్కు. ఆహా, తెలుస్తుంది. ఆహా, కేకలేయాలా? డ్రైవర్ కృష్ణ గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి ఏదో ఒక బహుమతి సాధించవచ్చు. ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నారు మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆహా, అగ్గ చూడు, ఆహా పడే సిక్సింగ్ పడతా చూడండి. నా దయచేసి కామ కూడా సహకరించాలా? వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మరి. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. v శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. ఆహా కేకలయాల, హా హా. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. పోలవరం డ్యామా, పట్టిసీమ ధూమా, పిల్ల కాలువ. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నారు. దయచేసి రాడు మార్చా అబ్బాయి, లైన్ టచ్ అయిన తర్వాత రాడు తీసి రాడు మార్చాలయ్యా. అన్న కమిటీ వాళ్ళు గమనించాలా? కమిటీ వాళ్ళు గమనించాలయ్యా. రాడు మార్చే అబ్బాయి ఆ చివర గాని ఈ చివర గాని లైన్ టచ్ అయిన తర్వాతే రాడు తీసి రాడు మార్చాలా? శరత్ దాని కొంచెం శరత్ ఓకే. బాబా రాడు మార్చే అబ్బాయి ఆ చివర గాని ఈ చివర గాని లైన్ టచ్ అయిన తర్వాత రాడు తీసి రాడు మార్చాలయ్యా.
అప్పుడులే కొద్దిగా ఇది ఉండే ఫోన్ అని విడిచిపెట్టు.
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. బాబు దయచేసి రాడు మార్చే అబ్బాయి ఆ చివర గాని ఈ చివర గాని లైన్ టచ్ అయిన తర్వాతే రాడు తీసి రాడు మార్చాలా? కమిటీ వాళ్ళకు మీరు సహకరించాలా? ఆహా కేకలేయాలా? హా హా. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ మరి. 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. v శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి.
ఓ దుకాణం మళ్ళీ బాగా నువ్వు దుకాణం మళ్ళీ దెంగుతారా పోయి ఇంకా మళ్ళీ దుకాణం తక్కువ.
నా తోకపట్టకండి, తప్పులు దయచేసి మీరు.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత 10వ రౌండ్ సమానంగా ఉన్నారు. దయచేసి తప్పులంటూ చేయకూడదమ్మా, దయచేసి సహకరించాలా? దయచేసి కమిటీ వాళ్ళకు సహకరించాలా, కన్వీనర్స్ వాళ్ళకు కూడా సహకరించాలా, యాంకర్లను కూడా సహకరించాలయ్యా. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 12 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ 12వ రౌండ్ మరి. ఆ ఆ ఆ
కేకలేయాలా?
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 5 సెకండ్లు ఉన్నారు డ్రైవర్ కృష్ణ గారు.
సమయం 5 నిమిషాలు. సమయం ఆఖరి 5 నిమిషాలు.
రైతు సోదరులారా, మీరు చాలా చప్పగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లో బిడ్డలు హీరో కావాలి మరి. చాలా 43 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
సమయం 4 నిమిషాలు.
రెండవ రావాలా విజయలో ఈలలో గట్టిగా చప్పట్లో విజయం రావాలి మరి. రావాలా? వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ మరి.
సమయము మీకు ఆఖరి 3 నిమిషాలు. కృష్ణ గారు సమయం ఆఖరి 3 నిమిషాలు.
14వ రౌండ్ పూర్తయ్యేసరికి 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఈ జత 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 23 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. ఆహా! ఆ చివరికి వెళ్ళి తిరిగి 38 అడుగుల 5 ఇంచులు లాగితే రెండవ స్థానంలోనూ, ఆ చివరికి వెళ్ళి తిరిగి 23 అడుగుల 6 ఇంచులు లాగితే
సమయం 2 నిమిషాలు.
మూడవ స్థానంలో.
సమయం ఆఖరి 2 నిమిషాలు.
అవకాశం ఉంది డ్రైవర్ కృష్ణ గారు, అవకాశాన్ని వినియోగించుకోవాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు రావాలి.
కింద కింద కింద.
సదర విజిల్లో చప్పట్లు.
15వ రౌండ్ పూర్తయ్యేసరికి 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
సమయం
రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి 38 అడుగుల 6 ఇంచులు లాగితే రెండవ స్థానం. ఈ రౌండ్ లో 23 అడుగుల 6 ఇంచులు లాగితే మూడవ స్థానం. సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. 23 అడుగుల 6 ఇంచులు లాగితే మూడవ స్థానం. సమయం 20 సెకండ్లు. 15 సెకండ్లు. 23 అడుగుల 6 ఇంచులు 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయము పూర్తయినది. ట్రాక్టర్ డ్రైవర్ రావాలా? బండలు పాయింట్లు పెట్టాలా? ట్రాక్టర్ డ్రైవర్ రావాలా? కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో 7వ నంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో v శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తము దూరము 3796 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 3796 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.